ఉన్నారు అందరు. ఇది ఎవరు చెప్పారు మరి?
ఇది అక్కడికి వెళ్ళే.
ఎందుకంటే అంత వాళ్ళు తిరుపతి నన్ను పట్టుకోవా. ఏం చేస్తా? దిగాల.
అక్కడ ఎంత చెప్పండి.
టైట్ పట్టు, టైట్ పట్టవా.
28 sir.
Sir మీరు పక్కన
ఎంతండి? 29.
అవు.
ఓకే, వచ్చేయండి. 29. ఎలాగ వచ్చేయండి మీరు. చేపల పట్టండి, అక్కడ అక్కడ పట్టండి.
ఇప్పుడు నుంచి ఆరు ఆ లెవెల్లో కొట్టుకోవాలి. 29 ఎంత వచ్చింది? 29 అంటే ఏడుకేడు వస్తుంది. మళ్ళీ ఇక్కడ తూము లేనట్టు, తూములు ఉన్నట్టు ఇంతకుముందు.
అవు.
రా ఇటు రా, నువ్వు ఇటు రా.
హైదరాబాద్ కరీంనగర్ అంటే 4 రోజులు.
ఇమీడియట్గా ఏంటంటే డాక్యుమెంట్ ఉండాలి, దాన్ని రిపోర్ట్స్ ఉండాలి.
శాంక్షన్ చేసుకోవాలి. అండ్ ఈ సీజన్లో ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో మేము అలాగే రాస్తాం. మీకు మీ తరఫునే ఇంకా ఎలా ఎంక్రోచ్మెంట్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నీ కూడా చూసుకోవాలి.
చెరువు పట్టుకుని చేస్తారేమో.
డెఫినెట్గా ఇది మంజీరా ఆ ఏరియాలో కొద్ది కొద్దిగా పడుతుంది, ఇక్కడ హెవీ పడుతుంది. నాకు పడ్డానికి కానీ ఎప్పుడు మనకి మా రికార్డ్ రేంజ్ ఇంకా ఎలా
పేపర్.
గోలెం ఉండవలసిన చోట ఉందా, ఇలా ఎంక్రోచ్మెంట్ సబ్జెక్ట్ అయిందా అన్నది ఒకసారి చూసుకుంటే సర్వే చేయించుకొని స్టోన్స్ వేసుకుని this government land అని పోస్ట్. ఇది కండ్లపల్లి పెద్ద చెరువు, నిజాం టైంలో కట్టిన కన్స్ట్రక్షన్.
పెద్ద చెరువు.
మనకి ఇక్కడ ఎర్త్ డ్యాంలో స్లిప్ వచ్చింది. అదేంటంటే that's an indication that bund is unstable. ఇది జనరల్గా మనకి డ్యామ్స్ తెలంగాణలో జరుగుతూనే ఉంటుంది. మెయిన్ ఏంటంటే పడిన వర్షం లోపలికి వెళ్తే లోపల సాయిల్ ప్రాపర్టీస్ వీక్ అయ్యి ఇలా స్లిప్ అవటం అన్నది సహజంగా జరుగుతూనే ఉంటుంది. ఇది ఇమీడియట్గా ఎలా రిపేర్ చేయాలి, ఏం చేయాలి, మేము ఈ గారితో మాట్లాడి ఇక్కడ ప్రాక్టికల్గా ఉన్న సిచ్యువేషన్ చూసి దాని ప్రకారము ప్రపోజల్స్ సజెస్ట్ చేస్తాము. ఈ గారు మాట్లాడు.
చాలా బలీనంగా ఉండటం వలన మేము డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళకు మేము ఇన్ఫర్మేషన్ ఇవ్వటం జరిగింది. దీని మీద వెంటనే డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు స్పందించి వాళ్ళు ఇమీడియట్లీ వచ్చి ఇప్పుడు డ్యామ్ సేఫ్టీ ప్యానల్ వాళ్ళు మొత్తం తనిఖీ చేస్తున్నారు. తనిఖీ చేసినాక ఈ ప్రాంతంలో ఎక్కడైతే ఇప్పుడు ఈ కట్ట కుంగిందో దీనికి ఏమేమి మరమ్మతులు చేయాలి, ఎలా చేయాలి, దానికి సంబంధించిన మొత్తం సమగ్రంగా దీన్ని అంతా తనిఖీ చేసి ఒక నివేదిక మనకు సమర్పిస్తారు. దాన్ని బట్టి మనము ప్రభుత్వం తరఫున మనము పనులు టేకప్ చేసి మళ్ళీ ఈ బండిని రీస్టోర్ చేస్తాము.
సార్, ఎన్ని రోజులకు పడుతుంది అందాజ?
ఇప్పుడు కమిటీ అయితే డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్ళు వచ్చారు. వీళ్ళు మొత్తం తనిఖీ చేసినాక నివేదిక ఇవ్వాలి. నివేదిక ఇచ్చినాక వెంటనే ఆ మరమ్మతు పనులు మనం టేకప్ చేస్తాం అన్నమాట.
సార్, గతంలో కూడా ఈ డ్యామ్ ఇక్కడ ఇది కన్స్ట్రక్షన్ 23 లక్షలు కన్స్ట్రక్షన్ చేశారు కదా
23 లక్షల.
అవును, ఇది ఓల్డ్ నిజామేరా ట్యాంక్ కాబట్టి 1890 సంవత్సరంలో మనం ఈ చెరువుని కట్టినాము.
సార్.
అప్పటి నుంచి దీనికి మరమ్మతులే చేస్తున్నాము కాబట్టి ఇది నిజామేరాలో కట్టిన చెరువు కాబట్టి దీనికి ఖచ్చితంగా దీనికి మనం దీనికి చేయాల్సిందే, రిపేర్స్ అవన్నీ చేయాల్సిందే.
అంటే బిఫోర్ 1 ఇయర్ బిఫోరే అది 20 lakhs ఎంత.
అవును,
23 lakhs చేశారు.
3 years, 1 year, 3 years back,
అది ఒక 3 years
3 years.
3 years back.
గత 3 ఏళ్ల నుంచి కూడా దీనికి మేము మరమ్మతులు చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం అప్పుడు దీనికి 27 లక్షలు 30 లక్షల దాకా అప్పుడు శాంక్షన్ చేస్తే 2022 నుంచి కంటిన్యూస్గా 3 ఏళ్ల నుంచి దీనికి అంతా మేము మరమ్మతు చేస్తూనే ఉన్నాం. మరమ్మతు చేస్తూ ఉండగానే ఈ పర్టికులర్ ఈ చైనేజ్లో ఈ 615 నుంచి 630 చైనేజ్లో ఈ కట్ట కుంగటం జరిగింది. కాబట్టి సంబంధిత డ్యామ్ సేఫ్టీ కమిటీ వాళ్లకు మేము ఇంటిమేషన్ ఇవ్వటం జరిగింది.